Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ అయితే మీకు ఒక సర్ప్రైజ్ వీడియో అండి. మరి మీకు నచ్చుతుందా లేదా అనేది వీడియో చూసిన తర్వాత మీరు కొట్టే లైక్ని బట్టి నాకు అర్థమవుతుంది. రీసెంట్గా మనకి ఫ్లడ్స్ అయితే వచ్చాయి కదా విజయవాడలో, అలాగే ఖమ్మంలో చాలా చోట్ల అయితే వచ్చాయి కదా. సో వాటి గురించి, అలాగే ప్రస్తుత సమాజం ఎలా ఉంది వాటి తర్వాత అనే దాని గురించి ఒక చిన్న సాంగ్ అయితే రాశానన్నమాట. రాసి మీరు ధైర్యం చేయాలండి. ఇప్పుడు నేనే పాడి వినిపించబోతున్నాను. అంటే మీకు తెలుసో లేదో, నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కవితలు కానీ చిన్న చిన్న సాంగ్స్ అవి రాసేదాన్ని అనమాట. అయితే ఇప్పుడు యూట్యూబ్లో సాంగ్ పాడటం అనేది ఫస్ట్ టైం పాడుతున్నాను నేను. నేను రాసిందే నేను పాడుతున్నాను. ఇంకో విషయం అండి, మనం పాటలు కానీ కవితలు కానీ మనకి ఎప్పుడు రాయాలనిపిస్తుందో తెలుసా అండి? అంటే నా ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నాను, మరి అందరికీ అలా ఉంటుందో రైటర్స్కి ఉండదో నాకు తెలియదు. కానీ ఏదన్నా సంఘటన మన్ని కదిల్చే సంఘటన చూసినా విన్నా మనం అబ్జర్వ్ చేసినా అప్పుడు కొంతమంది మాట్లాడదలుచుకుంటారు, కొంతమంది అయితే కళానికే పని పని చెప్తారండి. ఈ కవితలు కథలు పాటలు రాసే వాళ్ళకి గ్యారంటీగా ఈ హ్యాబిట్ అయితే ఉంటుంది. ఏదైనా వాళ్ళకి ఇన్సిడెంట్ కానీ ఏదైనా అనుభవం కానీ మనసులో మెదలగానే ముందర వాళ్ళు కళానికైతే పని చెప్తారండి. ఆటోమేటిక్గా ఆ కలం అలాగా అలవాటు పడిపోతుంది అలా పేపర్ మీద పరిగెత్తడం. సో అలాగే ఇంకెక్కువ లేట్ చేయకుండా సోది చెప్పకుండా మనం సాంగ్లోకి అయితే వెళ్దాము. సాంగ్ విని నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్నీ ఉంటాయండి, ఒక్కటి కాదు. కుకింగ్ ఉంటుంది, ముగ్గులు వస్తాయి, అలాగే వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ వస్తాయి. ఇలాంటివి కూడా ఫర్దర్గా సాంగ్స్ అవి కూడా చేస్తాను. అలాగే ఇంకోటి ఏంటంటే కనుక ఒక్కరోజు మీరు ఈ సాంగ్ కనుక మీకు మనసు కదిల్చింది అని అనిపిస్తే కనుక ఒక్కరోజు మీ స్టేటస్లో పెట్టుకోండి. అప్పుడు మీరు ఎవరికి షేర్ చేయక్కర్లా, ఆటోమేటిక్గా అందరు చూస్తారనమాట. సో మరి లేట్ చేయకుండా సాంగ్లోకి అయితే వెళ్దాం. ముందే చెప్తున్నానండి, సాంగ్ విని ఎవ్వరు భయపడద్దు. నా వాయిస్ విని తలుపులు వేసుకుని ఎక్కడికి పారిపోకుండా వినండి ప్లీజ్, ఓకేనా అండి?
పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో డబ్బుల ఎనక. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో డబ్బుల ఎనక. ఆస్తులు కూడా గట్టి ఎవరికిస్తావురా, ఆస్తులు కూడా గట్టి ఎవరికిస్తావురా, బంధాలు తెంపుకొని ఏమి చేస్తావురా, బంధాలు తెంపుకొని ఏమి చేస్తావురా. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో ఆ డబ్బుల ఎనక. కన్న తల్లి కడుపు నింపని కలిమితనం ఎందుకురా, కన్న తల్లి కడుపు నింపని కలిమితనం ఎందుకురా. నాన్న ఊసు వద్దన్న ఇంటి పేరు నీకెందుకురా, నాన్న ఊసు వద్దన్న ఇంటి పేరు నీకెందుకురా. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటల ఆ డబ్బుల ఎనక.
వరదలొస్తే ఉన్నోడు లేనోడు పులిహార పొట్లాలే తిన్నాడురా, వరదలొస్తే ఉన్నోడు లేనోడు పులిహార పొట్లాలే తిన్నాడురా. దాతలిచ్చే దాహార్తిలో ధనిక పేద తేడా లేదురా, దాతలిచ్చే దాహార్తిలో ధనిక పేద తేడా లేదురా. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో ఆ డబ్బుల ఎనక. ఫోర్ వీలరున్న మోసేది ఆ నలుగురేరా, ఫోర్ వీలరున్న మోసేది ఆ నలుగురేరా. అంతస్తులెన్నున్న ఆరడుగుల జాగానే నీ సొత్తురా, అంతస్తులెన్నున్న ఆరడుగుల జాగానే నీ సొత్తురా. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో ఆ డబ్బుల ఎనక. ప్రకృతి ముందు పేదోడు ఉన్నోడు ఒకటేరా, ప్రకృతి ముందు పేదోడు ఉన్నోడు ఒకటేరా. ప్రళయం వచ్చిందంటే కట్టుబట్టలే నీ ఆస్తిరా, ప్రళయం వచ్చిందంటే కట్టుబట్టలే నీ ఆస్తిరా. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో డబ్బుల ఎనక. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో డబ్బుల ఎనక. ఓకే అండి, సాంగ్ ఎలా అనిపించింది మీకు? అంటే ఫస్ట్ టైం కెమెరా ముందు పాడుతున్నా కదా, నార్మల్గా నాకు సాంగ్స్ అవి రాయడము, కవితలు రాయడం, చెప్పడం అలవాటే. కాకపోతే కెమెరా ముందు అయితే ఫస్ట్ టైము. సో ఇప్పుడైతే సాంగ్ నచ్చినట్టయితే చెప్పా కదండి, తప్పకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి. వన్ డే అయితే మీ స్టేటస్లో పెట్టుకోండి, అది కూడా మీ మనసుని కదిలిస్తేనే పెట్టుకోండి. ఇప్పుడు దీనికైతే నేను మీనింగ్ చెప్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంట్రెస్ట్ ఉంటే వినండి. పరుగెందుకురా బాబు పరుగెందుకురా, బతుకు బాటలో డబ్బుల వెనక. అంటే డబ్బులు వెనక మనం ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలని ప్రస్తుతం మానవుడు పరుగెడుతూనే ఉన్నాడండి. ఎందుకా పరుగండి? నెక్స్ట్, ఆస్తులు కూడగట్టి ఎవరికి ఇస్తావురా, బంధాలు తెంపుకుని ఏం చేస్తారు? ఆస్తులు కూడగట్టి ఏం చేస్తాం? ఏదన్నా ప్రళయం లాంటిది వచ్చిందంటే ఆస్తులు మొత్తం కొట్టుకుపోతాయి. ఆస్తులు ఎంత ఇచ్చినా ప్రేమ పంచకపోతే వాళ్ళు ఆస్తులు తీసుకుని నిన్ను బయటికి గెంటేస్తారు. అలాగే బంధాలు తెంపుకుని ఏం చేస్తావు? బంధాలు తెంపేసుకుని ఏం సాధిస్తావు? ఏమీ సాధించలేవు. నెక్స్ట్, కన్న తల్లి కడుపు నింపని కలిమితనం ఎందుకురా? కలిమి అంటే ఉండడం, కలిమి లేబుల్ అంటారు కదా, అంటే ఉండడం, ధనవంతులు అవడం. కన్న తల్లి కడుపు నింపలేకపోతే నీకు ఎంత ఉన్నవాడివైనా నీకు ఆ ఉపయోగం లేదు కదా. అలాగే నాన్న ఊసు వద్దన్న ఇంటి పేరు నీకెందుకు? అమ్మా నాన్నల్ని ఈ రోజుల్లో చాలా మంది చూడట్లేదు. నాన్నొద్దు, నాన్నే నాకు నచ్చట్లేదు, నాన్న అలాంటి వాడు ఇలాంటి వాడు అన్నవాడికి నాన్న ఇచ్చిన ఇంటి పేరు ఎందుకు? గొప్ప కోసం కావాలా నాన్న ఇంటి పేరు? అక్కర్లేదు కదా. అలాగే వరదలు వస్తే ఉన్నోడు లేనోడు పులిహార పొట్లాలే తిన్నాడు. మొన్న గవర్నమెంట్ ఉన్నవాడికి ఈ భోజనం లేనివాడికి ఈ భోజనం చూసి ఇవ్వలేదు కదండి. వరదలు వచ్చినప్పుడు అందరికీ ఒకటే ఫుడ్ సప్లై చేసింది. అలాగే దాతలిచ్చే దాహార్తిలో ధనిక పేద తేడా లేదు. దాహార్తి అంటే వాటర్, అందరికీ సేమ్ వాటర్ బాటిల్సే ఇచ్చారు దాతలు ఎవరిచ్చినా కూడా. ఉన్నవాడికి బ్రాండెడ్ అని, లేనివాడికి వాటర్ ప్యాకెట్స్ అని అలా ఇవ్వలేదు కదండి, అందరికీ ఒకటే ఇచ్చారు. అంటే ఆకలి దప్పికలు అనేవి ఉన్నవాడికైనా లేనివాడికైనా ఒకటే.
ఫోర్ వీలర్ ఉన్నా మోసేది ఆ నలుగురే. నీకు ఫోర్ వీలర్ ఉన్నా, టూ వీలర్ ఉన్నా, నీకు పెద్ద హెలికాప్టర్ ఉన్నా కూడా చచ్చిపోయాక నలుగురే మోస్తారండి. అలాగే అంతస్తులు ఎన్నున్నా ఆరడుగుల జాగా, నువ్వు బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టి, అపార్ట్మెంట్ మీద అపార్ట్మెంట్ కొని, నువ్వు ఎన్ని కొనుక్కున్నా ఎన్ని కట్టుకున్నా చివరికి అన్ని పెట్టేది ఆ ఆరడుగుల జాగాలోని. ప్రకృతి ముందు పేదోడు ఉన్నోడు తేడా లేదు. ఇప్పుడు మొన్న ప్రకృతి ప్రళయం వచ్చింది, సునామీ వచ్చింది. అప్పుడు మనకి సునామీ వచ్చినప్పుడు, మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా ఉన్న ఏరియాల్లో, లేని వాళ్ళు ఉన్న ఏరియాల్లో అని, లేదా ధనికులు ఉన్న ఏరియాల్లో అని అలా లేదు కదండి. ప్రకృతి ప్రళ ప్రళయం వచ్చిందంటే మొత్తం అందరూ, పేదోడేంటి ఉన్నోడేంటి అందరూ సమానం. అందరిళ్ళు కొట్టుకుపోయాయి మొన్న, అందరి వస్తువులు మునిగిపోయాయి. ఉన్నవాడి ఫ్రిడ్జ్ మునగకూడదు, లేనివాడి ఫ్రిడ్జ్ మునగాలని చెప్పేసి ప్రకృతి ఏమీ తేడా చూపించలేదు కదండి. సో అలాగే ప్రళయం వచ్చిందంటే కట్టుబట్టలేని ఆస్తిపాస్తు. ఏదన్నా ప్రకృతి విపత్తు ప్రళయం ఏదన్నా వచ్చిందంటే నీ ఒంటి మీద ఉన్న కట్ కట్టుబట్టలే నీ ఆస్తి. నువ్వు ఎంత కోటీశ్వరుడు అయినా, ఎంత పేదవాడివైనా, లక్షాధికారైనా, ఉన్నవాడైనా లేనివా లేనివాడైనా ప్రకృతి ముందు సమానమే. మొన్న వచ్చిన ఆ ప్రకృతి వైపరీత్యం అదే మనకి ఎగ్జాంపుల్ అండి. ఉన్నోడు లేనోడు కూడా ఒకటి. మరి సాంగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి అభిప్రాయాన్ని. చెప్పా కదా, మీ మనసుని కదిలిస్తే కనుక ఒక్కరోజు స్టేటస్లో పెట్టుకోండి, అందరికీ చేరుతుంది. Thank you for watching.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. Will meet in the next video.